ఈరోజు మనం ఓ అద్భుతమైన, చాలా ముఖ్యమైన జ్యోతిష సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే మకర రాశిలో సూర్యుడి సంచారం వల్ల ఏర్పడే రాజయోగం. అందరికీ నమస్కారం. లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం. ఇది మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్. అసలు ఈ రాజయోగం అంటే ఏమిటి? జ్యోతిషశాస్త్రంలోనే ఇది అత్యంత శక్తివంతమైన యోగాలలో ఒకటిగా చెబుతారు. పేరులోనే ఉంది కదా, రాజయోగం అని. అంటే ఇది గ్రహాల యొక్క ఒక రకమైన రాయల్ యూనియన్ అన్నమాట. ఇది గనక జాతకంలో ఏర్పడితే ఇక తిరుగుండదు. అధికారం, ఊహించని విజయం, అపారమైన సంపద ఇవన్నీ వాగ్దానం చేస్తుంది. సరే, ఇంత గొప్ప రాజయోగం ఎప్పుడు ఏర్పడుతోంది అని ఆలోచిస్తున్నారా? ఇదిగోండి, జనవరి 15న సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పటినుంచి సరిగ్గా నెల రోజులపాటు, అంటే ఫిబ్రవరి 15 వరకు అక్కడే ఉంటాడు. ఈ నెల రోజుల సమయం చాలా కీలకం. విశ్వం మనకి కొన్ని అద్భుతమైన అవకాశాల్ని అందివ్వబోతోంది. సో సిద్ధంగా ఉండాలి. మరి ఈ అద్భుతమైన సమయంలో ఏ రాసుల వారికి అదృష్టం పట్టబోతోంది? అందరికీ ఉంటుందా అంటే లేదు. ఈ గ్రహ సంచారం వల్ల ప్రత్యేకంగా ఒక 6 రాసుల వారికి మాత్రం అపారమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఇంతకీ ఆ 6 రాసులు ఏవి, వాటికి ఎలాంటి శుభఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా చూసేద్దాం. మన లిస్టులో మొదటి రాశి మేషరాశి. ఈ రాశివారికి హోదా, గౌరవం, కీర్తి ప్రతిష్టలు అన్ని పెరగబోతున్నాయి. దానికి కారణమేంటంటే గ్రహరాజైన సూర్యుడు వీళ్ల జాతకంలో 10వ ఇంట్లో సంచరిస్తున్నాడు. జ్యోతిషశాస్త్రంలో 10వ ఇల్లు అంటేనే వృత్తి, గౌరవానికి సంబంధించిన స్థానమన్నమాట. వృత్తిపరంగా చూస్తే ఇది మేషరాశివారికి ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. ఎవరైనా పోటీ పరీక్షలకు, ఇంటర్వ్యూలకు సిద్ధమవుతుంటే విజయం తథ్యం. అంతేకాదు, తండ్రి వైపు నుంచి అనుకోని ధనలాభం కూడా ఉంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది, పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు ఏర్పడతాయి, ఆదాయం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు కొత్త అవకాశాలు వస్తాయి. సరే, ఇక మేషరాశి తర్వాత వృషభ రాశి గురించి చూద్దాం. ఈ రాశి వారికి కొత్త కొత్త అవకాశాల తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ సూర్య సంచారం వీళ్ల జీవితంలో మంచి అభివృద్ధిని తీసుకురాబోతోంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆస్తి సంబంధిత విషయాల్లో చాలా అనుకూలంగా ఉండబోతోంది. వృషభ రాశివారికి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయంటే, విదేశాలకు వెళ్ళాలి, అక్కడి నుంచి ఆదాయం సంపాదించాలి అనుకునేవారికి ఇది సరైన సమయం. పనిచేసే చోట అధికారం, హోదా పెరుగుతాయి. ఎప్పటినుంచో స్వంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటే అది ఈ సమయంలో నెరవేరవచ్చు. ఏవైనా ఆస్తి గొడవలుంటే అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అంతేకాదు, పూర్వీకుల ఆస్తి కలిసొచ్చే అవకాశం కూడా బలంగా ఉంది. తర్వాత మనం ఒకేసారి 2 రాసుల గురించి మాట్లాడుకుందాం. అవే కర్కాటకం మరియు తులారాశి. ఈ 2 రాసుల వారికి కూడా అదృష్టం బాగా కలిసొస్తోంది. ముఖ్యంగా జీవితంలో, కెరీర్లో ఎదుర్కొంటున్న సమస్యలకు మంచి పరిష్కారాలు దొరకబోతున్నాయి.
సరే, ఇందులో ముందుగా కర్కాటక రాశివారి కోసం ఎలాంటి ఫలితాలున్నాయో చూద్దాం.
కర్కాటక రాశి వారికి ఈ సంచారం చాలా ప్రత్యేకం. పెళ్లికాని వారికి ఉన్నత హోదాలో ఉన్న వ్యక్తితో వివాహం జరిగే బలమైన అవకాశముంది. వృత్తిపరంగా చూస్తే వీళ్లు చేసే ఏ ప్రయత్నమైనా రెట్టింపు ఫలితాలనిస్తుంది. ప్రభుత్వం వైపు నుంచి కూడా లాభాలుంటాయి. వ్యాపారం చేసేవాళ్లకి పెద్ద మొత్తంలో లాభాలొస్తాయి. తండ్రి నుంచి వారసత్వంగా ఆస్తి అందే యోగం కూడా ఉంది. ఆస్తి సంబంధిత విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలుంటాయి. మరి కర్కాటకం తర్వాత తులరాశివారికి ఎలా ఉండబోతోందో చూద్దాం.
తులరాశివారికి కూడా చాలా మంచి ఫలితాలున్నాయి. ఎన్నాళ్లనుంచో నలుగుతున్న ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఉద్యోగంలో ఉన్నత పదవులు వరిస్తాయి. ప్రభుత్వం నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లువెరుస్తాయి. కెరీర్, వ్యాపారం కొత్త శిఖరాలకు చేరుకుంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆదాయమనేది ఒకటి కాదు, పల మార్గాల నుంచి పెరిగే అవకాశముంది.
ఇప్పటికీ 4 రాశుల గురించి తెలుసుకున్నాం. ఇక మన లిస్ట్లో చివరి 2 అదృష్టరాశులు ధనసు మరియు మీనరాశి. ఈ 2 రాశుల వారికి ఇది నిజంగా సంపద, విజయం పొంగిపొర్లే సమయమని చెప్పాలి.
సరే, మొదటగా ధనస్సు రాశివారికి ఎలాంటి యోగాలున్నాయో చూద్దాం.
ధనస్సు రాశి వారికి ఇది నిజంగా ఒక గోల్డెన్ పీరియడ్. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతం పెంపు, ఇతర ప్రయోజనాలు అన్నీ కలిసొస్తాయి. కేవలం ఇక్కడే కాదు, విదేశాల నుంచి కూడా లాభాలు పొందే అవకాశముంది. ఆర్థికంగా ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. ఆదాయాన్ని పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ సక్సెస్ అవుతాయి. పూర్వీకుల ఆస్తి వారసత్వంగా అందొచ్చు. అంతేనా, కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా బలంగా కనిపిస్తుంది. ఇక మన లిస్ట్లో ఆఖరి అదృష్టరాశి మీనరాశి. మీనరాశివారికి ఇదొక రకంగా విముక్తి కలిగించే సమయం. ఎందుకంటే ఈ సూర్య సంచారం వల్ల జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా చాలామంది భయపడే శనిదోష ప్రభావం కూడా బాగా తగ్గుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆదాయం రోజురోజుకి పెరుగుతుంది. ఉన్న ఆస్తుల విలువ కూడా గణనీయంగా పెరుగుతుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో ఎదురుచూస్తున్న ప్రమోషన్లు వస్తాయి. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. సరే, ఇప్పటిదాకా ఈ 6 అదృష్ట రాశులకి కలగబోయే అద్భుతమైన ప్రయోజనాల గురించి మనం తెలుసుకున్నాం. కాని కేవలం తెలుసుకుంటే సరిపోదు కదా. ఈ విశ్వం మనకు అందిస్తున్న ఈ అద్భుతమైన శక్తిని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేది చాలా ముఖ్యం.
అందుకే ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఇదే. ఈ దివ్యమైన ఆశీర్వాదాన్ని, ఈ కాస్మిక్ ఎనర్జీని మన జీవితంలో ముందుకు వెళ్లడానికి ఎలా వాడుకోవాలి? ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి మనం ఎంతవరకు సిద్ధంగా ఉన్నాం? ఒక్కసారి ఆలోచించండి.
ఒక విషయం గుర్తుంచుకోండి, ఇది కేవలం ఆకాశంలో జరిగే గ్రహాల కదలిక మాత్రమే కాదు, ఇది మనకు లభించిన ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఈ శక్తిని మనస్ఫూర్తిగా స్వీకరించండి, సరైన దిశలో ప్రయత్నం చెయ్యండి, ఎందుకంటే ఈ సమయంలో విశ్వం మీ వైపుంది.
ఈ సమాచారం అందరికీ ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక, జ్యోతిష్య విశ్లేషణల కోసం దయచేసి మన లక్కీ స్పిరిచువల్స్ ఛానల్ను లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి, మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.